చదువుదాం. అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయం ఒకటవ వచనాన్ని చదవండి.
వారు ప్రజలతో మాట్లాడుచుండగా
వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను దేవాలయపు అధిపతియు సదుకయులను
యాజకులను దేవాలయపు అధిపతియు సద్దుకయులను వారు ప్రజలకు బోధించుటయు
వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి యేసును బట్టి మృతులలో నుండి పునరుద్ధానము కలిగినని ప్ర ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదకు వచ్చెను.
యేసును బట్టి మృతులలో నుండి పునరుద్ధానము కలుగునని ప్రకటించుట ప్రకటించుటయు చూసి కలవరపడి వారి మీదకి వచ్చెను.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరిని బట్టి సువార్త ప్రకటించబడుతూ ఉన్నదంటే యేసు ప్రభు వారిని బట్టి. మృతులలో నుండి ప్రియా దేవుని బిడ్డలారా చనిపోయిన వారు తిరిగి లేపబడగలరని సువార్త ప్రకటించుతున్నటువంటి సమయంలో వారు కలవరపడి ఎవరి మీదకు వచ్చారంట? సువార్త ప్రకటిస్తున్నటువంటి జనుల మీదకి ప్రియా దేవుని బిడ్డలారా వారు వచ్చారు అని అంటూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా చూడండి, ఈ దినాలలో దేవుని సువార్త ప్రకటింపబడుతూ ఉంటే అసూయను, ద్వేషమును, కలహమును, విరోధమును ప్రియ దేవుని బిడ్డలారా ప్రతి